భౌతికంగా నీవు తనువు లోపల ఉంటే జీవమని, తనువు బయట ఉంటే మరణమని తెలుసుకోవాలి. అలాగే ఆధ్యాత్మిక పరంగా నువ్వు ఆలోచిస్తే నీవు తనువు లోపల ఉంటే అజ్ఞానమని, తనువు బయట ఉంటే జ్ఞానమని గ్రహించాలి. అంతేకాకుండా ఈ విషయాన్ని నీ యొక్క స్వవిమర్శతో నీకు నీవే తెలుసుకోవాలి. తనువు లోపల ఉంటావా, తనువు బయట ఉంటావా అనేదే జీవన్మరణ సమస్య. తనువు లోపల ఉంటే నీవు పరిమితిగా ఉంటావు, తనువు బయట నీవుంటే అపరిమితంగా ఉంటావు. నువ్వు పరిమితమైనటువంటి జీవుడువా, అపరిమితమైన దేవుడువా నీకు నీవే తెలుసుకోవాలి.